దయచేసి అందరూ కూడా దారి ఇవ్వాల్సింది, స్టెప్స్ అన్ని పక్క తీయాలి అందరూ. దయచేసి అందరూ సహకరించాలా. దారి ఇవ్వండి, సార్ వచ్చారు బాబు. స్టెప్స్ దగ్గర అందరూ క్లియర్ చేయండి. దయచేసి అందరూ సహకరించాలి. మనందరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మనందరి ప్రీతమ నాయకులు, భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సభా ప్రాంగణానికి రావడం జరిగింది. ఆయనకు కరతాళ ధ్వనులతో ఘన స్వాగతం పలకవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై Telugudesam, జై Telugudesam. లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నవ్యాంధ్ర సృష్టికర్త, Telugudesam పార్టీ అధినేత, కాబోయే ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర దశ దిశను మార్చడానికి, అదేవిధంగా ఈ తిరుపతి పార్లమెంటులో ప్రజలను కదలి రండి నేనున్నానంటూ ముందుకొస్తున్న మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి తిరుపతి పార్లమెంటు తరపున, వెంకటగిరి నియోజకవర్గం తరపున స్వాగతం, సుస్వాగతం. జై Telugudesam, జై Telugudesam. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
దయచేసి వేదిక మీద స్టెప్స్ గారి సైడ్ రండి అన్న, స్టెప్స్ గారి సైడ్ రండి, స్టెప్స్ గారి సైడ్ రండి,
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
స్టెప్స్ గారి సైడ్ రండి అన్న, ప్లీజ్.
సార్, ఈ రూట్ క్లియర్ చేయాలి.
బాబు గారు వస్తున్నారా? మన జిల్లా ప్రతిష్ట ఈ దుర్మార్గులు మంట కలిపారు. జగన్మోహన్ రెడ్డి ఆశకి అంతం లేకుండా పోయింది. ఒక తెల్ల బంగారం పడింది ఇక్కడ, ఒక సిలికా పడింది, దోచుకునే పరిస్థితి వచ్చింది. మీ అందరికీ ఒక్క మాట చెప్తుండా, ఈ మూడేళ్లలో
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
మనందరి ప్రీతమ నాయకులు, మన ఆరాధ్య దైవం గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళ నాయకుడా, ధనమపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా.
జై Telugudesam, జై Telugudesam, జై Telugudesam.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
Telugudesam పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు,
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
ఆంధ్రుల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించవలసిందిగా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి.
గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల అమరావతి కోసం.
దయచేసి వేదిక మీద కూర్చోవాలని కోరుకుంటున్నాం. దయచేసి వేదిక మీద అంతా క్లియర్ చేయాలమ్మా. అన్నా చంద్రన్న మొత్తం క్లియర్ చేయండి. వేదిక మీద కూర్చో, వేదిక మీద అంతా క్లియర్ చేయండి.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కింద కూర్చోవాలి సార్.
ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలని చెప్పి కోరుకుంటున్నాం. దయచేసి వేదిక మీద క్లియర్ చేయండి.
తిరుపతి పార్లమెంటు Telugudesam పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నరసింహ యాదవ్ గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
దయచేసి ఈ లెఫ్ట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కొద్దిగా పక్కకు జరుపుకోవాలి ప్లీజ్. ఇక్కడ ముందుకు రావడానికి వీల్లేదు. దయచేసి సారు మాట్లాడతారు కాబట్టి మీరంతా కొంచెం సైడ్గా ఉంటే చాలా బాగుంటుందని చెప్పని మనవి. ప్లీజ్ కోఆపరేట్ చేయాలి ముందు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా.
సార్, స్టేజ్ మీద కొంచెం క్లియర్ చేయాలి దయచేసి.
తిరుపతి పార్లమెంట్ Telugudesam పార్టీ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
స్టేజ్ మీద.
సార్ దయచేసి అందరూ కూర్చోవాలి, వేదిక ఉన్న పెద్దలంతా. బాబు అన్న కూర్చోవాలమ్మా, కూర్చోండి నా ప్లీజ్.
సార్, స్టేజ్ మీద కొద్దిగా సైడ్ కూర్చోవాలి సార్ మీ సీట్లలో.
బాబు కూర్చో, ఫస్ట్ కూర్చో, మళ్ళీ
దయచేసి ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం.
Telugudesam పార్టీ జాతీయ అధ్యక్షులు మా అన్నగారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెప్తూ, ఈరోజు తిరుపతి పార్లమెంటు పరిధిలో రా కదలిరా ఈ యొక్క 7 నియోజకవర్గాల నుంచి విచ్చేసిన Telugudesam పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మణికాంత్ గారికి, నెల్లూరు ఉమ్మడి జిల్లా మణికాంత్ గారికి, చిత్తూరు ఉమ్మడి జిల్లా జనసేన అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు రామనారాయణ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా మాజీ కేంద్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ పనబాక లక్ష్మమ్మ గారికి, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం గారికి, తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారికి, అదేవిధంగా గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సునీల్ గారికి, అదేవిధంగా.